ఏమే రమ్య, మన ఇంట్లో ఉన్నదే 3 ఓట్లు, కానీ నాకు పడ్డది 2 ఓట్లు. చెప్పండి, మీలో నన్ను ఎవరు మోసం చేసింది? ఎవరు నన్ను వెన్నుపోటు పొడిచింది? చెప్పండి. బాహుబలిలో కట్టప్పలా నా వెనకే ఉండి నన్ను వెన్నుపోటు పొడిచింది ఎవరు?
ఏమండి, మీ మీద ఒట్టండి, నేను ఓటు మీకే వేశానండి. మన బిడ్డ మీద ఒట్టండి, నేను ఓటు మీకే వేశాను.
నాన్న, మీరు జన్మనిచ్చిన సాక్షిగా మీ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నాన్న, గురి చూసి మరీ గుద్దాను నాన్న మన డబ్బా గుర్తు మీద.
హా? డబ్బా గుర్తా? మన గుర్తు కుర్చీరా.
అంటే నువ్వు కుర్చీ గుర్తు మీద ఓటు వేసావా? డబ్బా గుర్తు మనది, కుర్చీ గుర్తు వాడిది. నిన్నెవరూ మోసం చేయలేదురా దొంగ నా కొడుక, నిన్ను నువ్వే మోసం చేసుకున్నావురా.
నీ అమ్మ పాడవాడా, నేను పోయి పోయి రాజుగాని కోటేసిన్నా.
అందుకే నేను చెప్పిన నీకు, పోయి పోయి నైట్ పోరగాళ్ళందరికీ తాగిపిత్తివి. ఆ తాగిన మత్తు మీద పోరగాళ్ళు ఎవరు వేయలేదు ఓటు. ఆ తాగిన మత్తు మీద నీ ఓటు నువ్వు కూడా వేసుకోలేకపోతివి. నీ అమ్మ, దానిలో మా దోస్తులు కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా వేయలేదు ఏంది ఓటు? ఈ విషయం మా అమ్మమ్మ అయ్యకి తెలియందే మంచిది, తెలిస్తే నా బతకాగమేది.